భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఈరోజు పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తున్నాను. ఇది టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ కొబ్బరి పచ్చడిని చేసుకోవడం కూడా చాలా ఈజీయేనండి. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక పావు ఆయిల్ పోసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మన రుచికి సరిపడా పచ్చిమిర్చీలను వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చీలను వేసుకున్నాను, మీరు కావాలంటే ఎండుమిర్చీలు కూడా వేసుకోవచ్చు. అవి మంచిగా వేగిన తర్వాత నేను ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ నువ్వులు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మంచిగా చల్లారనివ్వాలి పూర్తిగా. చల్లారిన కొబ్బరి ముక్కలను మిక్సీ గిన్నెలోకి తీసుకొని నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూను పసుపు వేసుకున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అవి మంచిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి పోపు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక పావు ఆయిల్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే గుప్పెడు కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. మంచిగా వేగిన పోపుని పచ్చడిలో వేసి కలుపుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే కొబ్బరి పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ పోసుకోకుండా పట్టుకోవాలి. అప్పుడే ఒక మూడు నాలుగు రోజులైనా నిలువ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.